హలో అందరికీ, ఇవాళ మా ఏరియాలో అయితే బోనాలు అనమాట. మీ ఏరియాలో బోనాలు ఎప్పుడు అయ్యాయి? అయితే ఇక్కడ నేను మా ఆడపడుచు బోనాలు అయితే రెడీ చేస్తున్నాం. మా అమ్మలేమో టిఫిన్ చేస్తుంది. ఇక్కడ నేనేమో బొట్లు పెడుతున్నాను. మా ఆడపడుచు ఏమో అమ్మవారి రూపం అయితే డ్రా చేస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఇట్లా బోనాలంతా రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో అన్నము, ఆకుకూర, పెరుగు, అలాగే బూరెలు ఉంటాయి కదా, అవన్నీ పెట్టి లోపల పూజ రూమ్లో పెట్టి అంతా రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ నిమ్మకాయల దండ కూడా కుచ్చి బొట్లు అయితే పెట్టుకున్నాము. అమ్మవారికి నేను ముందు రోజు సాయంత్రం అనుకొని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి బియ్యం పోదామని అయితే అనుకున్నాను. వడి బియ్యం అప్పటికప్పుడు అనుకొని షాపింగ్ చేసేసి వచ్చామన్నమాట. బియ్యం కూడా కలిపేసి అన్నీ పూజ రూమ్లో పెట్టుకొని ఇలా హారతి అయితే ఇచ్చుకున్నాము. నెక్స్ట్ అందరం రెడీ అయిపోయాము. వీళ్ళు చూడండి, ఒక్కోరు ఒక్కోలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు కెమెరా ముందుకు రాగానే. ఈమె మరి సిగ్గుపడుతుందో ఏందో అర్థం కాదు. ఈమె హ్యాపీ డెంట్. ఈమె సిగ్గుపడుతుందో పారిపోతుంది. నెక్స్ట్ మా హస్బెండ్ అయితే నాకు బోనం ఇచ్చిండు. లిఫ్ట్లో ఎత్తుకుంటే తగులుతుంది, కిందికి వెళ్ళిన తర్వాత ఎత్తుతాడని చెప్పేసి మేము దాంట్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాము. కిందికి వెళ్ళిన తర్వాత ఎత్తుతాడులే అని చెప్పేసి అందరం కలిసి ఇట్లా ఒక్కోటి పట్టుకొని కిందికి వెళ్తున్నాము. లిఫ్ట్లో ఫ్యాన్ అయితే ఆగుతలేదు, దీపం ఉంది ఫ్యాన్ ఆగట్లేదని అదే చూస్తున్నాము. నెక్స్ట్ ఇట్లా కిందకు వచ్చిన తర్వాత బోనం ఎత్తి సాకైతే పెట్టిండు. మాకు గుడి అయితే అమ్మవారి గుడి ఇంటి పక్కనే ఉంటుంది, రేణుకెల్లమ్మ గుడి అనమాట. అసలు ఫస్ట్ టైం బోనం ఎత్తుకున్నప్పుడేమో నాకు భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ఉండేది. ఈసారి అలవాటు అయిపోయింది, నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అప్పుడేమో నాకు బోనం ఎత్తుకున్న వాళ్ళని చూస్తే కూడా అమ్మో ఎట్లా నడుస్తారో ఏమో అని భయం వేసేది. వాళ్ళ పక్కన నడవడానికి కూడా నాకు భయం వేసేది. అమ్మో ఎట్లా ఎత్తుకుంటున్నారు, ఎట్లా నడుస్తున్నారు. ఫస్ట్ టైం ఎత్తుకున్నప్పుడు అమ్మో నేను ఎట్లా ఎత్తుకుంటానో ఏమో అని భయం ఉండేది. ఇప్పుడేమో ఆ టెన్షన్ ఏం లేదు, నేను అసలే ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నాను, నాకు అసలు ఆ భయం కూడా లేదు. మీకు కూడా ఇట్లానే అనిపిస్తుందా? మీలో ఎంతమందికి ఇట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లా ఒక ఐదు ప్రదక్షిణలు అయితే చేసి మేము లోపలికి అయితే వెళ్ళినాము అమ్మవారికి బియ్యం పోయడానికి. లోపల పూజ చేసే ఆంటీ వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి మా చేతుల మీదుగా అమ్మవారికి ఆ రోజు అలా బాకీ ఉన్నట్టుంది, మా చేతుల మీదుగానే అన్నీ చేసాము. మా ఆడపడుచు నేను కలిసి అమ్మవారికి పసుపు కొమ్ము, అలాగే నిమ్మకాయల దండ, పూల దండ అన్నీ వేసి చీర అన్నీ సమర్పించుకొని వడిబియ్యం కూడా పోసుకున్నాము. ఒక ఐదు మందిని కలిసి వడిబియ్యం పోసాము. చాలా బాగా అనిపించింది. మా చేతుల మీదుగా అమ్మవారికి అట్లా చేయడం చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా అయింది. మీ ఏరియాలో మీరు ఎలా చేసుకున్నారు, మీకు ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పండి. అమ్మవారిని దర్శించుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా దగ్గర నుంచి అమ్మవారిని చూస్తూ ఇలా చేసుకోవడం చాలా బాగుంది. ఇలా ఒకరి తర్వాత ఒకరం ఒక ఐదుగురం అయితే బియ్యం పోసి నెక్స్ట్ సాక పెట్టుకున్నాము. అందరం కలిసి బయటికి వెళ్ళి అందరం సాక పెట్టుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీకు ఎలా అయ్యింది కామెంట్ చేసి చెప్పండి. బోనం ఎత్తుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ నీళ్ళు అలాగే కళ్ళు సాక పెట్టుకున్నాము అందరము. చాలా బాగా అయ్యింది, చాలా ప్రశాంతంగా జరిగింది. ఏ ఏ ఇబ్బందులు ఏది లేకుండా అమ్మవారు మంచిగా చేయించుకున్నారు. అంతా అమ్మవారి సంకల్పం వల్లనే అంత మంచిగా అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.